శ్రీశ్రీ మహాప్రస్థానంలో శ్రమైక జీవన సౌందర్యం తెలియజేసే కవిత ప్రతిజ్ఞ పొలాలనన్ని హలాలదున్ని తలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయి నరాల కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలు పరిక్లమిస్తూ పరిప్లవిస్తూ స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలుతోమి కార్మిక వీరుల కన్నుల నిండా మండే గలగల తునికే విలాపాగ్నులకు విషాదాశ్రులకు గట్టే శరాబులేడోయ్ కావున లోకపు అన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలోకది నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రికాలలో త్రిలోకాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాద్యములు సమరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగాయిక జనించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా చవులిస్తానోయ్ కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెలమగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం